సుబ్బారెడ్డి సాగర్కు నీటిని విడుదల చేసిన వరుపుల సత్యప్రభ రాజా. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం గోకవరం గ్రామ పరిధిలో గల సుబ్బారెడ్డి సాగర్ నీటిని ఈరోజు శాసన సభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజా విడుదల చేశారు. వేములపాలెం, రౌతుపాలెం, పెద్దిపాలెం, పాండవులపాలెం, ఏలూరు, ఒమ్మంగి, పొదురుపాక, ఉత్తరకంచి, లంపకలోవ గ్రామాల ఆయకట్టు పరిధిలోగల 10,000 ఎకరాలకి ఈరోజు నీరు విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ నియోజకవర్గంలో చివరి ఎకరా వరకు సాగునీరు అందిస్తామని అన్నారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో రైతులు, మండల ఎన్డీఏ శ్రేణులు పాల్గొన్నారు.
పడుకోబెట్టండి.
భూములు కూడా ఏమన్నా భూములు కూడా.
పసుపు అంటే పసుపు.
పసుపు కుంకుమ కూడా వేసేయండి మేడం.
అలా ఉంచమ్మా.
నేను చెప్తాను. తిప్పండి. మీరు లేకండి పేసి.
అలా కింద పట్టు తిప్పు, చెయ్యేస్తారు అదే.
Okay, right.
గోకరాన్ని ఇదిగో మేడం. సరే సరే మేడం, చాలా బాగా చేశారు, చాలా గట్టిగా చేశారు.
కాకింగ్ అది చేయించి ప్రతి సంవత్సరం ఒక 30-40 వేలు పెట్టేవాళ్ళు మేడం.
ఇదైతే
మేమే ఓన్ అమౌంట్ మా శాలరీ నుంచి పెట్టేవాళ్ళు.
ఒకసారి చూడండి. పర్లేదు, వెనకాల బాగానే ఉంది సెక్యూరిటీ.
Good madam.
పడుతుంది దగ్గర ఉంటే పడదు.
అందరూ వాళ్ళు సత్బారు. రైట్.
సార్ మమ్మల్ని వాడకపోయినా పర్లేదు మేము.
చెప్పండి.
అవి తీసేయమయ్యే.
నిర్మాణం కానీ పూడికతీతలు కానీ ఏమీ చేయలేదు. మనం ఈ సంవత్సరం ముఖ్యంగా మనం ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే ముందు నేను ఇక్కడ ప్రాజెక్టుల మీద దృష్టి పెట్టి ప్రతి రైతుకి ప్రతి ఎకరానికి నీరు అందాలని ఒకే ఒక లక్ష్యంతో నేను పైన కూడా ఇప్పుడు వీళ్ళందరితో అధికారులతో మాట్లాడి ఏం చేయాలి ఎలా చేయాలని రిప్రజెంటేషన్ తీసుకుని అక్కడ మేము పెట్టడం జరుగుతుంది. ఈ లక్ష్యంతో మేము ఈరోజు ఇక్కడ నీటిని విడుదల చేయడం జరిగింది. 900 ఎకరాలకు ఒకటి, అక్కడ 9000 అని చెప్పి 3000. అది ఖచ్చితంగా రాబోయే కాలంలో ప్రతి రైతుకి ఇబ్బంది లేకుండా ప్రతి ఎకరానికి నీరు అందేలా కృషి చేస్తానని ఈ సభాముఖంగా మీ అందరికీ హామీ ఇస్తూ, ప్రత్తిపాడు నియోజకవర్గంలో సాగునీరుకి త్రాగునీరుకి ఇబ్బంది లేకుండా ఏం చేయాలి, ఏ ప్రాజెక్టులని రిపేర్ చేయాలి, నిర్మాణాలు, పూడికతీతలు, దాని అభివృద్ధి అన్నిటి మీద దృష్టి పెట్టాను. మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నాను, రాబోయే కాలంలో ఏ రైతుకి ఏ ఎకరానికి నీరు అందకుండా వారు ఇబ్బంది పడుతూ వ్యవసాయం అంటే భయపడకుండా ధైర్యంగా చేసుకునేలా నేను కల్పిస్తానని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తూ సెలవు.